నాయుడుపేట MB News. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేసిన డిఎస్పి చెంచుబాబు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సూచన చేసిన సిఐ బాబీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, వేడుకలలో ఎలాంటి డీజే సౌండ్ సిస్టమ్ను పూర్తిగా నిషేధించామని, ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డిఎస్పి హెచ్చరించారు. విగ్రహాలు ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరి అని నిర్వాహకులు తీసుకోవాల్సిన డిఎస్పి. అనంతరం నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు పోలీస్ శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సిఐ బాబీ తెలియజేశారు.
ఉత్సవాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగబోయే వాటి గురించి ఒక ప్రిపరేటరీ మీటింగ్ ఇప్పుడు ఆర్గనైజ్ చేయడం జరిగింది మన పోలీస్ శాఖ తరఫున. మళ్ళా వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. రేపు ఎయిటీన్త్ మళ్ళీ ఆర్డీఓ గారి సమక్షంలో మీటింగ్ ఉంటుంది. ప్లస్ మిమ్మల్ని ఎంతమందిని అందరిని పిలుస్తారో లేకపోతే అఫీషియల్ మీటింగ్ అనేది మళ్ళీ డిసైడ్ చేసి చూద్దాం. దీంట్లో మీ అందరికీ మేము ఎలా ముందుగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరి మంచి కోసం. సమాజంలో నాలుగు ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు లాంటివి కానీ ఇలా పెడితే ప్రజల్లో భక్తి విశ్వాసాలు, ఒక నియమబద్ధమైన జీవితం, కుటుంబం ఎలా ఉండాలి, ఇలా మంచి రిలేషన్స్ ఎలా ఉండాలి, మంచి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి, జీవితంలో సుఖంగా ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి నలుగురికి చెప్పడానికి ఉపయోగపడటానికి ఆ డబ్బులు కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి పేరు వచ్చింది, సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మనం ఎంత పెద్ద ఎంత ఎంత ఎత్తైన విగ్రహం పెట్టాం, ఎంత లావైన విగ్రహం పెట్టాం, లేదా ఎంత హంగామా చేసాం అన్నదానికన్నా సో నిజమైన క్వాలిటీ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా మన యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయం యొక్క అసలు యొక్క స్వరూపాన్ని, దాని యొక్క అంతరార్థాన్ని ప్రజలకు వివరించే విధంగా మనం పండగ చేసుకుంటే అది నిజంగా అద్భుతంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది సంతోషిస్తారు. చాలా మంది వచ్చి మీ దగ్గర కూర్చొని అలాంటి ప్రవచనాలు వినడం వల్ల వాళ్ళలో మార్పు అనేది కొంచెం జరిగింది. దేవుడి పేరు చెప్పి బలవంతంగా డబ్బులు వసూలు చేయటాలు, రోడ్డుకు అడ్డంగా తాగుడు వసూలు చేయటాలు, బెదిరించడాలు, వాడిని తెచ్చాడు ఇవ్వాలని బ్లాక్ మెయిల్ చేయటాలు, లేదా ఆ డబ్బులు తీసుకుని తాగడానికో లేదా ఇంకోటానికో చందనాలు ఆడటానికో చేయటాలు, ఇట్లాంటి తప్పుడు పనులు చేయవాడు. కాబట్టి నాలుగు ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు లాంటివి కానీ ఇలా పెడితే ప్రజల్లో భక్తి విశ్వాసాలు, ఒక నియమబద్ధమైన జీవితం, కుటుంబం ఎలా ఉండాలి, ఇలా చందనాలు ఆడటానికో చేయటాలు, ఇట్లాంటి తప్పుడు పనులు చేయవాడు.